అత్తగారి కథలకు స్వాగతం. కథ సోపుల పెళ్లి చూపుల. రచన భానుమతి రామకృష్ణ గారు. దామోదరం గారి ఒక్కగానొక్క కూతురికి పెళ్లి సంబంధం వచ్చింది. దామోదరం గారు బాగా ఆస్తి అంతస్తు ఉన్న మనిషి. కూతురు రజనీని అతి గారాబంతో హద్దు ఆపు లేకుండా పెంచాడు. దామోదరం భార్య కామాక్షమ్మ పాతకాలం మనిషి. కూతురు అలా విచ్చలవిడిగా తిరగడం, టీవీలో టూత్పేస్ట్కి, సోపులకు, బట్టలు ఉతికే పౌడర్లకు, షాంపూలకు సిగ్గు లేకుండా పళ్ళికిలించి వివిధ భంగిమల్లో కనిపించడం, ఏ గోడ మీద చూసినా కూతురు ఫోటో పబ్లిసిటీ దేనికో ఒకదానికి కనిపించడం ఒంటికి కారం రాసినట్లు చికాకు పడేది. కానీ తన మాట సాగదు. రజనీ తండ్రికి పెంచిన గారాబు బిడ్డ, ఇక లాభం లేదని కూతురికి తక్షణం పెళ్లి చేయకపోతే తను ప్రాణత్యాగం చేస్తానని కామాక్షమ్మ నిరాహార దీక్ష ప్రారంభించింది. దామోదరం గారు తప్పనిసరిగా రజనీకి సంబంధాలు వెతకగా వెతకగా వచ్చిన ఒక మంచి సంబంధం జానకిరామయ్య గారి సంబంధం. రమేష్ ఎంకామ్. జానకిరామయ్య గారికి ఒక్కగానొక్క కొడుకే. పెద్దగా ఆస్తులు లేకపోయినా కాస్త ఉన్న సంబంధం అని ముఖ్యంగా పిల్లవాడు మంచి యోగ్యుడని దామోదరం గారు పరిపూర్ణ తృప్తితో ఏర్పాటు చేసిన పెళ్లి చూపులు ఆ వేళ. పిల్ల ఎక్కడికో బయలుదేరిందండి, ఆపండి, పెళ్లి వాళ్ళు వచ్చే వేళ అయ్యింది అంటూ హడావిడిగా అప్పుడే అన్ని ఏర్పాట్లు చేసి వచ్చిన దామోదరం గారితో చెప్పింది భార్య. రజనీ పెళ్లి చూపులకు వస్తున్నారు, నువ్వు ఇల్లు కదలద్దమ్మా ఇవాళ అంటూ దామోదరం గారు మామూలుగా డ్రెస్ చేసుకుంటున్న రజనీకి వినబడేటట్టు గట్టిగా చెప్పారు. అది విన్న రజనీ తుఫాన్లాగా రూములో నుంచి దూసుకొచ్చి, వాట్, నాకు పెళ్లి చూపులా అంటూ మండిపడింది. కాదే, సోపులు, షాంపూలు, టూత్పేస్ట్లు, సిగ్గు లేకపోతే సరి అంటూ రుసరుసలాడుతున్న భార్యతో, నువ్వుండవే, అమ్మాయికి నేను నచ్చచెప్తాలే, నా మాట అదెప్పుడు కాదనదుగా అంటూ కూతుర్ని కాకాపడి చూశాడు దామోదరం. రజనీ చిరాకుతో, no daddy, I am sorry, నా పెళ్లి విషయంలో ఎవ్వరూ చెప్పినా వినను. పైగా నాకు ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్ ఉంది. టీవీలోనూ మ్యాగజైన్స్లోనూ టోల్గేట్ టూత్పేస్ట్కి, సోపులకి, షాంపూలకి, పౌడర్లకి నేనిచ్చిన నా డిఫరెంట్ ఫోటోల పబ్లిసిటీతో వాళ్ళందరికీ చాలామంది సేల్స్ అయ్యి ఎంతో లాభం వచ్చిందట. వాళ్ళందరూ గ్రూపుగా నాకేదో గిఫ్ట్ ఇవ్వాలని ఈరోజు ఫంక్షన్ ఏర్పాటు చేశారు. అది విన్న కామాక్షమ్మ కారాలు మిరియాలు నూరుతూ, అంతేనే, నీకు ఏ టూత్పేస్ట్ వాడో సోపులు వాడో మొగుడుగా వస్తాడేమో, కానీ ఇట్లాంటి మంచి సంబంధం చేసుకునే అదృష్టం నీకుంటేగా. Mummy will you shut up అన్నది రజనీ మండిపడుతూ.
అబ్బా నువ్వు ఉండవే, అమ్మాయికి చెప్తాను. చూడమ్మా, ఎన్నింటికి ఫంక్షను? సాయంకాలం నాన్న. అయితే వాళ్ళిప్పుడు టైం బాగుందని వస్తున్నారమ్మా, నువ్వు చూడు, నీకిష్టమైతేనే స్థిరం చేసుకుందాం. ఊరికే చూడటంలో నీదేం పోతుంది, మా అమ్మగదు అంటూ దామోదరం కూతుర్ని బ్రతిమాలుతుంటే కామాక్షమ్మ తల బాదుకుంటూ కర్మ కర్మ, పుట్టక పుట్టక ఒక ఆడపిల్ల పుట్టిందే అనడం విన్న దామోదరం చిరాకుతో, నువ్వు కాస్త నోరు మూసుకో, దాన్ని తిరిగే కాలు నీది తిట్టే నోరు, మధ్య నేను చస్తున్నా. అవును, చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ, నాకేం అంటూ విసురుగా లోపలికెళ్ళింది కామాక్షమ్మ. అది సరే, సాయంకాలం కదా ఫంక్షన్, ఇప్పుడు ఎక్కడికమ్మా బయలుదేరావు? రజని, ఊరికే ఇంట్లో బోర్ కొడుతుందని అలా ఫ్రెండ్స్ని చూసి వద్దామని. దామోదరం, వద్దమ్మా, వాళ్ళొచ్చే వేలయ్యింది, లోపలికెళ్ళి లక్షణంగా పెళ్లి కూతుర్లా ముస్తాబై రామ్మా, మీ నాన్న మాట నువ్వు కాదనువుగా అంటూ కూతుర్ని కాకా పట్టబోయాడు. రజనీ విధిలేక విసుక్కుంటూ తిరిగి లోపలికెళ్ళి హ్యాండ్ బ్యాగ్ కోపంతో విసిరి సోఫాలో పారేసి అద్దం ముందు కుర్చీలో కూలబడ్డది. కామాక్షమ్మ, ఏమండి పెళ్లి చూపులు వాళ్ళు వీధి చివరికి వచ్చేశారు అంటూ సంతోషంగా కొత్త చొక్కా వేసుకొని ముస్తాబవుతున్న భర్త దగ్గరికి పరిగెత్తుకొచ్చింది. దామోదర్, అదేంటే వాళ్ళు నన్ను చూడటానికి వచ్చినట్లు నా దగ్గరికి పరిగెత్తుకొచ్చావు, అమ్మాయిని పిలుచుకురా. కామాక్షమ్మ, అది నే పిలిస్తే వస్తుందా, నాకు దానికి పడదు, నోరెత్తితే షటప్ అంటుంది. సరే, ముందు పెళ్లి చూపులకు వచ్చిన వారికి చేయాల్సిన మర్యాదలు అవి లోపం లేకుండా చూసి నేను వెళ్ళి వాళ్ళను హాల్లో కూర్చోబెట్టి వస్తాను అంటూ చొక్కా బొత్తములు ఆస్తావిస్తంగా వేసుకుని హాల్లోకి పరిగెత్తాడు దామోదరం. పలహారాలు పండ్లు పళ్ళాలలో అమర్చడానికి కామాక్షమ్మ భోజనాల గదికెళ్ళింది. పెళ్లివారంతా వచ్చి హాల్లో ఆసీనులైనారు. పెళ్లి కొడుకు రమేష్ అందంతో పాటు అనుకోకలిగి ఉండడం చూసి దామోదరం గారికి తన కూతుర్ను ఎలాగైనా ఒప్పించి రమేష్ని తన అల్లుని చేసుకోవాలనే తీర్మానానికి వచ్చాడు. కూతుర్ని తేవడానికి లోపలికెళ్ళాడు హడావిడిగా. తండ్రిని చూసిన రజని కోపంతో, నాన్ సెన్స్, ఈ బ్లో అప్ టూత్పేస్ట్ వాడిని నేను చూడను డాడీ అంటూ సోఫాలో చేరబడ్డది. అర్థం కాని దామోదరం, బ్లో అప్ టూత్పేస్ట్ ఏమిటమ్మా, నీలాగే అతనును? రజని, అవును, వాళ్ళొచ్చేటప్పుడు నేను కిటికీలో నుంచి అతన్ని చూశాను. అతను బ్లో అప్ టూత్పేస్ట్ వాడు. టీవీలో పత్రికల్లో అసహ్యంగా పళ్ళికిలించి అతను నవ్వే వెకిలి నవ్వు నాకు నచ్చలే. ఇదెక్కడి గొడవే తల్లి, ఎవరికి నచ్చిన టూత్పేస్ట్ వాళ్ళు వాడుకుంటారు. బంగారం లాంటి పెళ్లి సంబంధం, వజ్రం లాంటి పిల్లవాడు. చూడమ్మా, పెళ్ళయ్యాక నీకేది ఇష్టమో ఆ టూత్పేస్ట్ వాడమని చెప్పొచ్చుగా. రజని, వీల్లేదు డాడీ, నేను నా కాలేజీ ఫ్రెండ్స్తో బెట్ కట్టాను, బ్లో అప్ కుర్రాడైతే చేసుకోనని. పిల్లవాడు నీకు నచ్చాడా లేదా చెప్పమ్మా. రజని, అతను బాగానే ఉన్నాడు, నాకు నచ్చాడు, అతను ఇంతకు ముందే చూశాను.
అట్లా చెప్పమ్మా, నీకు పిల్లవాడు నచ్చాడు, అతను వాడే టూత్పేస్ట్ దానికి అతడు ఇచ్చే పబ్లిసిటీ నచ్చాలా? చూడమ్మా, ఇంత చిన్న విషయంలో జీవితాన్ని ముడిపెట్టకూడదమ్మా. పెళ్ళంటే నూరేండ్ల పంట. అది కాదు డాడీ, పెళ్ళికి ముందే అతనితో నేను టూత్పేస్ట్ విషయం పర్సనల్గా మాట్లాడాలి. అది సెటిల్ అయితేనే నేను ఒప్పుకుంటాను. లేకపోతే రేపు పెళ్ళయ్యాక ఆయన నా దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు అతని నోట్లో నుంచి చెడ్డవాసన వచ్చిందంటే మా సంసార జీవితమే పాడైపోతుంది. మనం రోజు టీవీలో చూడటంలా ఒక అమ్మాయి భర్త దగ్గరికి రాగానే ముఖం పక్కకు తిప్పుకొని ఉస్కే పాస్ మే బద్బు అంటూ స్నేహితురాలతో మొరపెట్టుకుంటుంది. రోజు చూస్తూనే ఉన్నాంగా. నా విషయం కూడా అలా కావడానికి వీల్లేదు. ముందే టూత్పేస్ట్ విషయంలో తాడో పేడో తేల్చుకుంటాను. అది విని కోపాన్ని అణుచుకున్న తండ్రి, సరే తల్లి, ముందు అక్కడికి వచ్చి వాళ్ళకోసారి కనిపించి ఆ తర్వాత నీ ఇష్టం, ఏం మాట్లాడతావో మాట్లాడు, త్వరగా రా, ఇప్పటికే లేట్ అయ్యింది, వాళ్ళేమైనా అనుకుంటారు అంటూ దామోదరం పెళ్లి చూపుల వాళ్ళుండే హాల్లోకి విసురుగా వెళ్ళారు. అప్పటికే హాల్లో పెళ్లి చూపులకొచ్చిన వాళ్ళల్లో గుసగుసలు కాస్త పెద్దగానే వినిపించడం మొదలెట్టాయి. కాసేపటికి గంభీరంగా ఉన్న ముఖంతో రజని హాల్లోకి ప్రవేశించింది. కూర్చో తల్లి అంటూ తండ్రి కూతుర్ని పెళ్లికొడుకు ఎదురుగా కూర్చోబెట్టాడు. రజనీని చూసి ఒక్కసారి అదిరిపడ్డ పెళ్ళికొడుకు రమేష్ తండ్రితో, నాన్న, టోల్గేట్ టూత్పేస్ట్కి పబ్లిసిటీ ఇచ్చేది ఈ అమ్మాయే. అది విన్న తండ్రి జానకిరామయ్య రమేష్ తొడ గట్టిగా గిల్లి, నోరు మూసుకోరా, ఒకే పిల్ల, అందులోనూ లక్షణమైన పిల్ల, బోల్డు ఆస్తి, ఇవన్నీ వదిలిపెట్టి నీ బొంద టోల్గేట్ టూత్పేస్ట్ ఏమిట్రా తిక్క శంకరన్న, పిల్ల నచ్చిందా లేదా? రమేష్, పిల్లకేం బ్యూటిఫుల్గా ఉంది, కానీ డ్యూటీఫుల్గా ఉంటుందా అనేదే నా అనుమానం. ఇంకా ఈ కాలం కాలేజీ పిల్ల. జానకి రామయ్య, సరే అవన్నీ తర్వాత ఆలోచిద్దాం, పిల్లని ఏమైనా అడుగుతావా అన్నాడు. రమేష్, మీరే అడగండి నాన్న, నాకు అమ్మాయిని చూస్తే భయంగా ఉంది. సరే, పాట ఏమైనా వచ్చమ్మా అని జానకిరామయ్య గారు అడుగుతుండగానే దామోదరం గారి భార్య కామాక్షమ్మ వీణ తీసుకొచ్చి పెట్టింది రజనీ ముందు. మల్లెల దంతాలు, టోల్గేట్ దంతాలు, మిలమిల మెరిపించే టోల్గేట్, మా టోల్గేట్ అంటూ పాట లంకించుకుంది రజని. పెళ్లి కొడుకు ముఖం కోపంతో కందగడ్డలా అయింది. పిల్లవాడి తండ్రికి పిల్ల ధోరణి నచ్చలే. ఈ పిల్ల చాలా గడుగ్గాయి లాగుందే అన్నది పిల్లవాడి తల్లి ఈసడించుకుంటూ. అమ్మాయి టీవీలోనూ పత్రికల్లోనే కాకుండా పెళ్లి చూపులకి టూత్పేస్ట్ పబ్లిసిటీ పాటేనా? దీనికి అమ్మాయికి ఏమైనా డబ్బిస్తారా? ఆ మాటతో పెళ్లి కూతురు తండ్రి తల కొట్టేసినట్లయింది. పెళ్లి కొడుకు రజనీ వైపు చొర్రున చూసి, ఆ వీణ ఇలా ఇవ్వండి అంటూ వీణ తీసుకుని దాన్ని గిటార్ స్టైల్లో వాయిస్తూ, even I can sing in price of blow up for my clean teeth అంటూ రిటార్ట్ చేశాడు. రజనీ గుర్రున చూసింది రమేష్ని. రమేష్ గర్వంగా కాలర్ సర్దుకున్నాడు. ఇద్దరినీ చూసిన పెళ్లి కూతురు తండ్రికి ఒళ్ళు మండి, నాయనా నా కూతురే కొరకరాని కొయ్యి అనుకుంటే నువ్వు తక్కువ తినలేదే అంటూ పెళ్లి కొడుకు తండ్రితో, బావగారు వీళ్ళిద్దరినీ ఈ టూత్పేస్ట్ గొడవ నుంచి రాజీ చేయిస్తేనే ఈ పెళ్లి జరిగేటట్టుంది అంటుంటే వచ్చిన బంధుమిత్రులంతా నవ్వి, ఏముంది ఇద్దరు కాంప్రమైజ్ అయి టూత్పేస్ట్ వాడితే సరి అన్నారు. రజని అలా ఏదీ వాడడానికి వీల్లేదు, Colgate best toothpaste. Ramesh nonsense, blow up the best. Rajani rubbish, Ramesh garbage. వ్యవహారం ముదురుతుందని తెలుసుకున్న పెళ్ళికొడుకు తండ్రి పళ్ళు కొరుకుతూ, ఒరేయ్ మీ పబ్లిసిటీ మండా, మనం వచ్చింది పెళ్లి చూపులకి రా అంటూ కొడుకు రమేష్ చెవిలో, ఒరే గాడిదా, ఏ పేస్ట్ అయితే మనకేంరా, టైం వేస్ట్ చేయకుండా పిల్ల నీకు నచ్చిందా చెప్పు. ఓకే పిల్ల 50 ఎకరాల పొలం, పెద్ద బంగళా, నీకు పెద్ద ఉద్యోగం ఖాయం. ఆ మాటలతో పెళ్ళికొడుకు ముఖం ఒక్కసారి జిగేల్మని మెరిసింది. తక్షణం సరే నాన్న, నాకిష్టమే అన్నాడు. శుభం, ఇక తాంబూలాలు పుచ్చుకోవచ్చు బావగారు అన్నాడు పెళ్ళికొడుకు తండ్రి సంతోషంతో తబ్బిబ్బైపోతూ. పెళ్లి కూతురు బొంగమూతి పెట్టి, మరి టోల్గేట్ టూత్పేస్టే వాడతాడా? ఆ మాటిస్తే నేను ఒప్పుకుంటాను అన్నది తండ్రితో. ఆ ఓకే అలాగే అన్నాడు రమేష్ జాలిగా. అది విన్న రమేష్ తల్లి, నువ్వుండరా, మరీ అంత చులకనైతే ఎలా? ఎంతైనా మగపెళ్లి వారం, ఎన్నో మాట్లాడాలి. ఇంతకు వియ్యపురాలు గారు మీరు ఏం వాషింగ్ పౌడర్ వాడతారు? కామాక్షమ్మ కంగు తిని గాభరా పట్టం చూచి చూచిన రజని సుర్మా వాషింగ్ పౌడర్ అన్నది. పెళ్లి కూతురు తడుముకోకుండా. పెళ్ళికొడుకు తల్లి విరగబడి నవ్వుతూ, అయ్యో సుర్మా అంటేనే నలుపు, ఇక బట్టలెలా తెల్లబడతాయి? మీరు కర్ఫ్ వాషింగ్ పౌడర్ వాడండి, బట్టలు తెల్లగా అంటుండగానే చటుక్కున పెళ్ళికొడుకు తండ్రి పెళ్ళాం నోరు గట్టిగా మూసి, నీ వాషింగ్ పౌడర్ వల్ల కాడు కాను, ఇప్పుడే పిల్లా పిల్లాడి టూత్పేస్టుల గొడవ నుంచి మెల్లగా బయటపడ్డాం. డే లైట్ సోపుతో ఉతికే బట్టలు శుభ్రంగా ఉంటాయిలే. అది విన్న పెళ్ళికొడుకు తల్లి భర్త చేతులు విదిలించి కొట్టి, ఆ దిక్కుమాలిన డేలైట్ సోపు ముత్తాతల కాలం నాటిది. అన్నీ మీ తల్లి బుద్ధులే వచ్చాయి. ఆమె మడిచీర, ఆ మట్టి కంపు డేలైట్ సోపుతో ఉతికి ఉతికి మీ బుర్రకి ఆ సోపు బాగా పట్టింది. కావాలంటే డిన్ డిటర్జెంట్ ఇంకా కొత్త రకం అని చెప్పవచ్చు. పెళ్ళయ్యాక ఈ పిల్లని చెప్పిన సోపులే వాడాలి. రజని అలా వీల్లేదని ఆమెతో చెప్పు డాడీ, నేను ఈగల్ డిటర్జెంట్నే వాడతాను అంతే. వియ్యంకులిద్దరూ తలలు పట్టుకూర్చున్నారు. పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళంతా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఇదేదో టూత్పేస్టులు, వాషింగ్ పౌడర్లు, సోపులు చూపులుగా ఉంది కానీ పెళ్లి చూపులుగా లేదే అంటూ గుసగుసలు మొదలుపెట్టారు. కాబోయే వియ్యంకులిద్దరూ వాళ్ళందరికీ కూల్ డ్రింక్స్ ఇచ్చి చల్లబరిచారు. ఇంతకీ పిల్లకి పిల్లాడు, పిల్లాడికి పిల్ల నచ్చినట్లేనా? అది తేల్చండి అన్నారు వచ్చిన వాళ్ళంతా. అది సరే, పిల్ల జుట్టు మరీ పీచులాగుంది, ఏం నూనె వాడుతుందో? గాబర్ నూనెనా లేక వీడి అంటున్న పెళ్ళికొడుకు తల్లి తొడ గట్టిగా గిల్లి, నీ ఇంగ్లీష్ మండా, వచ్చి రాని ఇంగ్లీష్ కూతలు కుయ్యొద్దని ఎన్నిసార్లు చెప్పాను? వీడి కాదే బోడి, ఈ విఈడి టెంకాయ నూనెనే. ఇక నోరు మూసుకో, ఏదో ఆ పిల్లకి ఇష్టం వచ్చింది రాసుకొని అన్నాడు బాగా హీటెక్కిపోయిన పెళ్ళికొడుకు తండ్రి. అబ్బా, ఎంత గట్టిగా గిల్లారు తొడ, ఇందుకే మీతో బయటికి రాను. అయినా గాబర్ నూనె రాస్తే చక్కగా సినిమా స్టార్లాగా విరబోసుకున్న జుట్టు పట్టుకు కుచ్చులాగా ఉంటుందని చెప్పాను, తప్పేమిటి? టీవీలో రోజు చూడటంలా కాబోయే వియ్యంకులు జిడ్డేడు ముఖాలతో టీవీ పబ్లిసిటీని ఎక్కడ కట్ చేయాలో తెలియక అయోమయావస్థలో పడ్డారు. పోని జుట్టు అలా పీచులాగా ఉండకుండా ఉండాలంటే మంచి షాంపూ అయినా వాడాలి. హలో షాంపూ మంచిది, అది వాడితే జుట్టు తళతళలాడుతుంది. టీవీలో చూస్తుండ్లా నీ షాంపూ మండా, మళ్ళీ మొదటికొచ్చావేమిటే అంటూ పళ్ళు విరిగేటట్లు పటపటా కొరికాడు పెళ్ళికొడుకు తండ్రి. కాబోయే అత్తగారి అనవసర ఆడంబరాన్ని భరించలేని రజని, నేను హాల్లో విల్లో వాడాను, చింతకాయ షాంపూ వాడతాను. అది విని పెళ్ళికొడుకు తల్లి పక్కున నవ్వి, ఇదేమిటి టీవీలో సీకాయ సోపు వాడమనడం చూశాం కానీ ఈ చింతకాయ షాంపూ ఎక్కడా వినలేదే. అది కొత్తగా చేశారులేండి, మీకు తెలీదు. రేపటి నుంచి నేను చింతకాయ షాంపూకి టీవీల్లో పబ్లిసిటీ ఇవ్వబోతున్నాను. దాంతో చిరాకెత్తిన పెళ్ళికొడుకు, నాన్న పెళ్ళయ్యాక ఇక ఈ పబ్లిసిటీలకి ఫోటోలు ఇవ్వకూడదని చెప్పు అన్నాడు. ఏమ్మా విన్నావా అన్నాడు తండ్రి. ఆ విన్నాను, ఆయన్ను కూడా ఆ బ్లో అప్ టూత్పేస్ట్కి పళ్ళికిలించి అసహ్యంగా నవ్వుతూ ఫోటోలు ఇవ్వద్దని చెప్పండి నాన్న అన్నది రజని తల వంచుకుని.
ఓకే అన్నాడు నవ్వుతూ పెళ్ళికొడుకు. రజనీ కూడా చిరునవ్వుతూ అయితే నేను ఓకే అన్నది. హమ్మయ్య బతికాం బావగారు అంటూ కాబోయే వియ్యంకులు ఇద్దరు గట్టిగా కావలించుకున్నారు సంతోషం పట్టలేక. నాన్న, నాకొకటి స్పెషల్గా కావాలి, అదైనా నా చాయిస్ కుదులుతుందేమో కనుక్కోండి, లేదంటే సరే సరి అన్నాడు పెళ్ళికొడుకు రజనీ వైపు ఓరగా చూస్తూ. గుండె గతుక్కుమన్న తండ్రి ఏమిట్రా మళ్ళీ అన్నాడు. నాకు జూనియర్ సూట్ క్లాత్ కావాలని చెప్పు, దానికంటే డైమండ్ సూట్ క్లాత్ టిప్ టాప్గా బాగుంటుందని చెప్పండి అంది రజని తడుముకోకుండా. నీళ్లు కారిపోయిన పెళ్లి కొడుకు చేసేది లేక తల వంచుకున్నాడు. అది చూసి ఒకవైపు కంగారు, మరోవైపు కోపంతో సరేనని చెప్పరా అంటూ పళ్ళు పటపటా కొరికాడు పెళ్లికొడుకు తండ్రి. మరీ పళ్ళు అంత గట్టిగా కొరక్కండి, విరిగిపోగలవు అంది భార్య ఒళ్ళు మండి. అంతటితో ఊరుకోక, అది సరే, మీ అమ్మాయి పట్టుచీరలు కడుతుందా లేక కొత్తగా వచ్చిన బారిస్టర్ చీరలు కడుతుందా? బారిస్టర్ ఏమిటే నీ బండబడ, అది పాలిస్టర్ చీరలు. మళ్ళీ మొదలెట్టావా, నువ్వు నోరు మూసుకో. బావుందండి, పెళ్ళికి చీరలు ఏం పెట్టారో వాళ్ళేం పెడతారో అడగద్దు. నేను కమల్ శారీస్ కడతానండి, కానీ కంచిపట్టు కళాక్షేత్ర కూడా కడతాను, టీవీలో చూస్తుంటారుగా. మంచిదమ్మా, అలాగే నీ ఇష్టం అంటూ పెళ్ళి ఎక్కడ ఆగిపోతుందోనన్న భయంతో పెళ్లి కొడుకు తండ్రి గడగడలాడ్డం మొదలెట్టాడు. పెళ్లి కొడుకు తల్లి అన్నట్లు టీవీ అంటే గుర్తొచ్చింది, మీరు మా అబ్బాయికి ఏం టీవీ లాంఛనాల్లో ఇస్తారు? ఏం మీ ఇంట్లో టీవీ లేదా అన్నది రజని చొర్రున చూస్తూ. ఉండింది నా నీడ అనే టీవీ, దాన్ని మా బావగారి పిల్లలు బద్దలు కొట్టారు. ఎందుకు? అదే టీవీలో చూపిస్తుంటారంటే ఏదో టీవీని బద్దలు కొడతారట, తర్వాత మంచి టీవీగా మారిపోతుందట. అది చూసి మా టీవీ కూడా ముక్కల కింద చితగ్గొట్టారు. ఇంకా రిపేర్ చేయించలే, పక్కింటికెళ్ళే చూస్తున్నాం. రజనీ పక్కున నవ్వి, నా నీడ టీవీ కంటే మా సాయనోరా టీవీ బాగుంటుంది, అంతకంటే ఏపీఆర్ కూడా బాగుంటుంది అన్నాడు రమేష్ ధైర్యం చేసి. ఏం అన్నిటికంటే best foreign TV Sony TV కొంటే సరి, అది బెస్ట్ అన్నాడు రమేష్. అయితే సోనీ టీవీ కొనివ్వండి నాన్న అన్నది రజని తండ్రితో పెళ్లి కొడుకుని ఓరగా చూస్తూ. అమ్మయ్యా, ఇప్పటికి పిల్ల పిల్లల వాడి చూపులు సోపులు కలిశాయి, ఇక ముహూర్తం పెట్టించండి, ఆలస్యం అమృతం విషం అన్నారు అంటూ పెళ్లి పెద్దలంతా లేచారు. పెళ్లి కొడుకు తల్లి, అది సరేనండి, మరి వెండి సామాను పాత్రలు? శివం ఎక్కిన పెళ్లి కొడుకు తండ్రి, నీ పాత్రలు పాతయ్యా, ఈ పెళ్లి జరగనిచ్చేటట్టు లేవే, ముందు నువ్వు వెళ్ళి ట్యాక్సీలో కూర్చో పద అంటూ భార్యను భరభరా బయటికి లాక్కెళ్తుంటే రజనీ పడి పడి నవ్వడం చూసిన రమేష్ మెల్లగా రజనీ పక్కన వెళ్ళి కూర్చున్నాడు. ఇద్దరు సరదాగా నవ్వుతూ మాట్లాడుకోవడం చూసిన కామాక్షమ్మ దామోదరం గారు బ్రహ్మానంద పడిపోయారు. భార్యని కారులో కూర్చోబెట్టి లోపలికి వచ్చిన పెళ్ళికొడుకు తండ్రి కొడుకు రజనీ పక్కన కూర్చోవడం చూసి సంతోషంతో ఉప్పొంగిపోతూ, బావగారు ఈ వారంలోనే ముహూర్తం పెట్టించండి అంటూ హుషారుగా దగ్గరకొచ్చి కాస్త సీరియస్గా ముఖం పెట్టి, కానీ బావగారు ఒక్కటి మర్చిపోయాను అన్నాడు. అది విని వెలవెలపోతూ కామాక్షమ్మ దామోదరం గారు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఏం మర్చిపోయారు బావగారు అన్నాడు దామోదరం. ఏం లేదు, ఇంతసేపు వీళ్ళంతా టీవీ పబ్లిసిటీలతో ఇక్కడ మనల్ని అందరినీ చంపారే, ఆ టీవీలో మనం ప్రతిరోజు చూసే పాన్ పరాగ్తో పెళ్లిలో మాకు తాంబూలాలు కావాలి. కామాక్షమ్మ దామోదరం గారు ఒక్కసారి పక్కున నవ్వి, టీవీలో వాళ్ళలాగే మీ మాటలు విని మేము తెల్లబోయాం బావగారు, దానికేం పాన్ పరాగ్తోనే మీకు స్వాగతం పలుకుతాం అన్నారు. ఆ మాట విన్న రజని, నాన్న నాకు అది ఇష్టం లేదు, పాన్ పసందే బాగుంటుందని చెప్పండి అన్నది పట్టుదలగా. అహం దెబ్బతిన్న పెళ్ళికొడుకు రమేష్ కోపంగా చివాలన లేచి, ఏమిటి రజని, మేము ఎంత అడ్జస్ట్ అయినా నువ్వు పెద్దరికం కూడా చూడకుండా మా నాన్నగారితో అలాగా మాట్లాడేది? ఈ చిన్న విషయం కూడా మా ఇష్టానికి వదలవు, ఏం బాగోలేదు, నాకు ఈ పెళ్ళి వద్దు, పోదాం పదండి అన్నాడు. ఒక్కసారి మిన్ను విరిగి మీద పడ్డట్టు గుండెలాగిపోయిన ఉభయపక్షాలు కంగారు పడుతూ, ఒరే ఎరక్కపోయి ఒళ్ళు మరిచి ఆ టీవీ గొడవ తెచ్చారా, చెంపలేసుకుంటున్నా, నాకు పాను వద్దు పరాగు వద్దు, మీ పెళ్ళి అయితే చాలు అంటూ చెరోవైపు పిల్ల తండ్రి పిల్లవాడి తండ్రి ప్రాధేయపడ్డం చూసిన రజని పక్కున నవ్వి, నేను టీవీలో చూసిన పాన్ పసందేగా అడిగాను, మీరు జోక్ చేశారని నేను చేశాను, సారీ, పెద్దవారితో అలా మాట్లాడడం తప్పే, క్షమించండి మామగారు అని రజని అనడం విని రమేష్ తిరిగి రజనీ దగ్గరికి వెళ్ళి, సారీ, నీ మనసు నొప్పించాను అన్నాడు ఆమె చెయ్యి పట్టుకుని. క్షణక్షణము చచ్చి బతుకుతున్న వియ్యంకులిద్దరూ మరొక్కసారి తృప్తిగా ఊపిరి పీల్చుకొని, అమ్మయ్యా, మొత్తానికి పాన్ పసంద్ పాన్ పరాగు కలిశాయి, పెళ్ళికి రెండు తెప్పించి పెడదాం బావగారు, అది మరీ మంచిది అంటూ మరొకసారి వియ్యంకులు ఇద్దరు కావలించుకున్నారు. అది చూసి ఓకేనా పాన్ పసంద్ అన్నాడు రమేష్ రజనీని చూసుకుంటేగా. డబుల్ ఓకే పాన్ పరాగ్ అన్నది సిగ్గుతో లోపలికి పరిగెత్తుతూ రజని. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.